Vishwam Edutech Solutions Private Limited వారి ఆధ్వర్యంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉక్కు నగరం క్లబ్లో జరిగిన జోనల్ స్థాయి అబాకస్ పోటీలలో నర్వలోని అక్షయ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. ఎం సమీర్ ఫస్ట్ క్లాస్ జూనియర్ లెవెల్ ప్రథమ స్థానం కాగా, B Rohit eighth class senior level ప్రథమ స్థానంలో బహుమతులు గెలుచుకున్నారు. విశాఖపట్నం విశ్వం ఎడ్యుటెక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ జగదీష్ చేతుల మీదుగా బహుమతులు విద్యార్థులకు అందజేశారు. కాగా, ఫిబ్రవరి పద్నాలుగున జరిగే స్టేట్ లెవెల్ పోటీలకు వీరు ఎంపికయ్యారు. పాఠశాల ప్రిన్సిపల్ ప్రియా బాంధవి, డైరెక్టర్ సిహెచ్ఎన్ రాజు, వైస్ ప్రిన్సిపల్ తులసి, పాఠశాల సిబ్బంది భార్గవి, సంతోషి, గురుమూర్తి కార్యక్రమంలో పాల్గొన్నారు. స్కూల్ యాజమాన్యం, పేరెంట్స్, కో స్టూడెంట్స్ మరియు గ్రామ ప్రజలు విద్యార్థులు ఈ విద్యార్థుల విజయం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.